కలెక్టర్ గారికి, మణుగూరు తహసీల్దార్ గారికి, సింగరేణి అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి రామంజనంలో విచ్చేసినటువంటి నా అక్కలకి, అన్నలకి, తమ్ముళ్ళకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పీసా గ్రామ సభ సింగరేణి విస్తీర్ణంలో భాగంగా తీసుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మాటల వల్ల అధికారులు బాధపడొద్దు, ఎందుకంటే నేను జరిగేది వాస్తవం చెప్తా. మా లక్ష్మీపతి గౌడ్ సార్ చెప్పారు కదా, మణుగూరు మండలంలో ప్రభావిత గ్రామాల్లో ఉన్నటువంటి రామంజారం కానీ, పగిడేరు కానీ, ఇప్పల సింగారం కానీ, సంసింగారంలో ఎనభై శాతం డెబ్బై శాతం ఉద్యోగాలు ఇచ్చాం స్థానికులు కన్నారు. మీరు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే మహాలక్ష్మి కంపెనీలో ఎనిమిది వందల మంది ఉంటారు. అందులో స్థానికులు ఎంతమంది ఉంటారంటే నూట ఎనభై మూడు మంది ఉంటారు. మీ లెక్క ప్రకారం ఎంత పర్సెంటేజ్ చెప్పండి. నాకు కొంచెం చదువు రాదు, మీరు చదువుకున్న వాళ్ళు అధికారులు. ఆ తర్వాత ఇక్కడ దుర్గా, ఇక్కడ ఎంతమంది ఉన్నారు? మహా అక్కడ ఓసిటు దుర్గాలో నాలుగు వందల ముప్పై రెండు మంది వర్కర్లు ఉన్నారు. అందులో స్థానికులు ఎంతమంది ఉన్నారు? నూట డెబ్బై మూడు మంది. ఇది మీ ఇచ్చిన మీ అధికారి ఇచ్చింది, నేను కాదు తయారు చేసుకుంది. రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు ఇస్తా, మీకు చూపిస్తా. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే తలలేని మొండె లెక్క మేము పొద్దున్న చేస్తే వ్యవసాయం చేసుకుని బతికేటోళ్ళం. వ్యవసాయమే జీవనాధారం. మా పొలాలు తీసుకుంటారు. మా పొలాలు తీసుకున్నప్పుడు మా ఇల్లు ఎందుకు? ఇంకా ఇల్లుతో పాటు పొలాలు పాటు ఇల్లు కూడా తీసుకోండి. ఇల్లు తీసుకోండి. ఆ ఇల్లు తీసుకొని మాకు కూడా అందులో మీ సింగరేణిలో ఉపాధి కల్పించండి మా బిడ్డలందరికీ కూడా. ఇటు భద్రాద్రి పవర్ ప్లాంట్ వల్ల ఇల్లు కోల్పో ఆటో పోయినాం, పొలాలు పోయినాయి, రైల్వే ట్రాక్ కింద కూడా పోయినాయి, అటు సీతారామ కరకట్ట కింద పోయా. ఇంక మేము ఎట్ట బతకాల? పొద్దున్న లేస్తే వాడేమో కాలుష్యం, ఇటు బ్లాస్టింగ్, రెండు వైపులా కావాలి మేము. ఇంకోటి ఏంటంటే ఆ బీటీపీఎస్ రైల్వే ట్రాక్ వేసేటప్పుడు కనీసం రైతులు ఉన్నారన్నారు కదా, ఆ రైతులకు వ్యవసాయంలో వరి కోత మిషన్ పోవాలంటే ఆ ఏ ఎలా పోయిందో చెప్పండి. కనీసం అది కూడా లేదు. ఎంతసేపు కూడా అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. ఆ అభివృద్ధి చాటులో ఎంత ఇబ్బంది ఉంటుందో చూడండి ఒకసారి. చాలా ఇబ్బంది అవుతుంది. మన ఎంతసేపు కూడా మేడం పవర్ ప్లాంట్ లో రైల్వే ట్రాక్ కింద పోయినా మేడం, కనీసం వాళ్ళు ఎకరానికి ఒక ఎకరంలో రైతు ఉంటే ఆ ఎకరంలో పదిహేను సెంట్లకి, ఐదు సెంట్లకు, ఎనిమిది సెంట్లకు నష్టపరిహారం ఇచ్చారు మేడం. అవతల ఇప్పుడు రైతు ఎప్పుడు వెళ్ళి వ్యవసాయం చేయాలి? అవతల ఎప్పుడు ఎప్పుడు చేయాలి? కనీసం అది పరిస్థితి దారుణంగా ఉంది మేడం. ఇప్పుడు సింగరేణి తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా పొలాలు తీసుకుంటే ఇల్లులు తీసుకోండి, ఉపాధి కల్పించండి. ఇదే నేను కోరుకునేది.